హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు ముచ్చట ఏంటంటే నాకు కూడా సర్ప్రైజ్గానే ఉంది, ఫస్ట్ టైం నేను కూడా చూడడం. సో నిన్న మా ఊర్లో ఒక చెరువు పనులకు వెళ్తారు. సో వెళ్తుంటే ఇంటి పక్క ఆమె కూడా వెళ్ళింది పనికి. ఆ వెళ్ళిన దగ్గర ఎన్ని రోజులు వేరే ప్లేస్లో చేస్తుండేనంట, నిన్న వేరే ప్లేస్కి వెళ్ళారంట. అక్కడ ఒక చెట్టు ఉంది. సో ఆ చెట్టు పూలు పూస్తే కింద రాలితే తీసుకొచ్చింది. తీసుకొస్తే మా ఇంట్లో ఇచ్చిందనమాట నిన్న, చూడండి అని. సో అవేంటో చూపిస్తా. వీటిని ఏమంటారు కూడా నాకు తెలియదు, బట్ తీసుకొచ్చింది చూడు అని. సో వీడియో తీద్దామనేసి ఇవ్వమని చెప్పినాను. సో వీటిని ఇప్ప పూలు అంటారంట. పేరు విన్నాక అర్థమైంది. చిన్నప్పుడు వింటూ ఉండే, అంటుండే పెద్దవాళ్ళు ఇప్ప పువ్వు అని. సో ఇవేనంట, ఫస్ట్ టైం చూస్తున్నా లైఫ్లో. సో ఇవి పువ్వులు, వీటికి కాయలు కూడా కాస్తాయంట. బట్ ఇవి పువ్వులు ఈ చెట్టు నుంచి రాలి కింద పడితే వేరుకోవడమేనంట, చెట్టు నుంచి తెంపడం ఉండదంట. ఇవి రాలిన తర్వాత వాటిని ఏరుకొని వచ్చారంట. సో నాకు తెలియక అడిగినాను వీటిని ఏం చేస్తారు అని. అంటే ఆమె చెప్పింది ఇవి ఉడకబెట్టుకొని తినొచ్చంట. ఇంకా చిక్కుడు పప్పు ఉంటుంది కదా, చిక్కుడు పప్పులో కూడా ఉడకబెట్టి కర్రీ చేసుకొని తింటారంట. కుడుములు చేసుకుంటారంట ఉడకబెట్టి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీటిని ఇట్లా ఏరుకొచ్చి ఆరబెట్టి మొత్తం ఆరిన తర్వాత సీడ్ లాగా అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది అంట ఇది. సో ఎండిన తర్వాత ఆ ఎండిన వాటిని మక్కలు గుడాలు ఉంటాయి కదా, అందులో వేసి గుడాల్లాగా కూడా వేసి ఉడకబెట్టుకొని తింటారంట ఎండిన తర్వాత మిక్సీ చేసుకొని గుడాలల్లో. నార్మల్గా ఇంకా సీడ్స్ ఏమైనా ఉంటే మన ఇంట్లో గుడాలు వేసుకుంటాం కదా, అందులో ప్రతి దానిలో వేసుకొని తినొచ్చంట. సో ఇంకా ఏ రకంగా యూజ్ అవుతుంది ఇది అని అంటే హెల్త్ పరంగా ఏమన్నా యూజ్ అవుతుంది అని అడిగాను మెయిన్ థింగ్. సో అడిగితే అంతనంది జలుబు అయితే మాత్రము ఈ స్మెల్ నార్మల్గా కాయ ఉంటుందంట, కాయ ఇది ఫ్లవరు. సో ముక్కులో పెట్టుకుంటే ఆ రసము ముక్కులో పెట్టుకుంటే జలుబు, ఆ స్మెల్కి జలుబు అనేది పోతుంది అని అంది. బట్ నేనైతే ఎప్పుడు వినలేదు. సో మీకు మీలో ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, అది నిజమా కాదా అని. జలుబు అయితే పోతుందంట ఆ స్మెల్కి. సో తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ప్లీజ్ తెలిసిన వాళ్ళైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, యూజ్ అవుతుంది జలుబుకు అంటే, నేను కూడా ట్రై చేస్తాను. సో ఇవి రేర్ అంట, చెట్లు అడవిలో ఎక్కువ ఉంటాయంట, మన ఇళ్ళలో దొరకడం చాలా కష్టం అని చెప్పింది.
ఇంకెట్లా యూజ్ అవుతుంది అంటే మెయిన్ థింగ్ ఇప్ప నూనె. ఇప్ప నూనె అనేది ఈ చెట్టు నుంచి తయారు చేస్తారంట. సో ఇది ఫ్లవర్ కాబట్టి ఫ్లవర్ తర్వాత కాయ అయిన తర్వాత కాయని పగలగొడితే అందులో సీడ్ వస్తుందంట. ముదిరిన తర్వాత ఆ సీడ్ని మిక్సీలో వేసి మనం నార్మల్గా ఆయిల్ ఎట్లా రెడీ చేస్తామో అదే ఫార్మేట్లో ఆ గింజలన్నింటినీ ఒలిచి మిక్సీ చేసి మీ దాంట్లో నుంచి ఆయిల్ తీసి మనం దీపం పెట్టుకోవచ్చు అంట దేవునికి. ఇప్ప నూనె దీపం అని అంటారు. సో ఇదేనంట. సో తను చెప్పిన తర్వాత నాకు ఐడియా వచ్చింది, ఎక్కడో విన్నాను కానీ అంత ఐడియా లేకపోతుండే. బట్ తను చెప్పిన తర్వాత నాకు ఓకే ఇప్ప నూనె ఉంటుంది దీపంకి యూజ్ చేస్తారు కదా ఇదే అంటే, అవును ఇదే అమ్మ అని చెప్పింది. సో దీనివల్ల ఇన్ని యూజెస్ ఉన్నాయంట. నార్మల్గా ఫుడ్లో యూజ్ చేస్తారంటే నేను లైఫ్లో ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. బట్ వెనకటి కాలంలో చాలా ఇది ఫేమస్ ఉండేనంట. ఇళ్ళలో వండుకునేదంట, ఉడకబెట్టుకుని తినేదంట, గుడాలు వేసుకునేదంట, కుడుములు మెయిన్ థింగ్ కుడుములు చేసుకునేదంట. సో హెల్త్కి అయితే ఏమన్నా యూజ్ అవుతుందా అంటే మెయిన్ థింగ్ అయితే జలుబుకి యూజ్ చేస్తారమ్మా అని చెప్పింది. సో నాకు తెలీదు, బట్ కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎవరికైనా తెలిసి ఉంటే. సో ఇది అనమాట ఇప్ప నూనె మెయిన్ థింగ్. దేవునికి దీపం పెట్టే ఇప్ప నూనె ఈ సీడ్ ఈ కాయ నుంచి తయారు చేస్తారు అని. సో ఇవి తినొచ్చంట, బట్ నేను ట్రై చేయలేదు, తినలేదు కూడా. బట్ మీకోసం తిని టేస్ట్ ఎట్లుందో చెప్తాను. ఫస్ట్ టైం స్మెల్ అయితే ఫుల్ ఉంది. ఎట్లా ఉంది అంటే ముంజకాయ ఉంటుంది కదా, తాటి చెట్టు ముంజకాయ, అవి తిన్నప్పుడు లైట్గా ఆ స్మెల్ వస్తుంది నాకైతే. సో దగ్గర ఉంది ఆ స్మెల్కి ఈ స్మెల్కి. ఫస్ట్ టైం కాబట్టి నేను అంత పర్ఫెక్ట్గా చెప్పలేకపోతున్నా, బట్ ఓకే ఓకే ట్రై చేద్దాం. First time. ఎక్కినావా? పడిపోతావు నాన్న, దిగు. సో ఇందులో ఫ్లవర్లో ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి. సో ట్రై చేస్తున్నా.
ఏ ఉండని అటు ఉండని, ఉల్లారిని ఉల్లారిని. నేను అత్తాన కొడతా మరి. ఇగో నేను రా లేచి రా నా.
స్వీట్ ఉంది, పర్లేదు తినొచ్చు. బట్ మన జనరేషన్లో మాత్రం అందరికీ తెలియకపోవచ్చు. సో నాలాగే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారేమో నాకు తెలిసి. సో తినొచ్చు, స్వీట్ ఉంది. ఓకే, సో వీటి గురించి ఎవరికైనా ఇంకా హెల్త్ పరంగా ఏమైనా యూజెస్ ఉంటే కమెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది ఈరోజు ముచ్చట. సో నాకైతే సర్ప్రైజ్ అనిపించింది వీటిని చూడగానే. చెట్టు నుంచి మా బంగారయ్య అరుస్తుండు, కోతలను కొడుతుండు, అట్లున్నాయి మరి కోతలు, అంత బీభత్సం చేస్తున్నాయి. మావాడు కూడా కోతులను కొట్టే అంత ఎదిగిపోయిండు ఇప్పుడే. సో అంటే ఇంట్లోనే ఉన్నాడు, విండో దగ్గర నుంచి అరుస్తుండు, బయటికి పంపించను. కోతులు మనుషుల కంటే కోతులు ఎక్కువ నేను చెప్పినాను కదా, చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నాయి. సో దయచేసి ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినాను, మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి అందరు ముందుకు వచ్చి కోతులను నివారించడానికి చర్యలు తీసుకొని ప్రభుత్వం అనేది ముందుకొచ్చి కోతుల నివారణకు అనేది తప్పనిసరిగా ముందుకు రావాలి. సో దానివల్ల ఎంత నష్టం జరుగుతుందని అందరికీ తెలుసు. సో నేను ప్రీవియస్ వీడియోలలో కూడా చెప్తున్నాను. సో ప్లీజ్ దయచేసి జనాలందరూ బయటకు వచ్చి పోరాడదాం. నుండి గ్రామ ప్రజలను, గ్రామ రైతులను, గ్రామ పంటలను, పండ్ల చెట్లను, కూరగాయల చెట్లను అన్నిటినీ రక్షించుకుందాం. దయచేసి ముందుకొచ్చి ఈ కోతులను నివారించే పనిని మనం చేపట్టి ప్లీజ్ రైతాంగం అనే
ఓ పిల్లగా, కోతులు పాడైనాయిరా.
ప్రభుత్వం అనేది ముందుకొచ్చి తక్షణమే ఈ కోతుల బారి నుండి గ్రామ ప్రజల్ని, గ్రామ రైతులను, గ్రామ పంటలని కాపాడాలని
అవి కర్రని కర్రని అగో ఆ మీద చూడు, అగో మీద చూడెట్టున్నాయో వస్తాయి. అగో మీద
కోరుకుంటున్నాను. సో ఓకే, ఇది అయితే ఈరోజు ముచ్చట.
మీదకి ఎక్కినాయిరా.
సో చెప్పండి ఎంతమందికి వీటి గురించి ఐడియా ఉందో, ఓకేనా? ఏమైనా యూజ్ ఉంది వీటి నుంచి అంటే నా కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి.
మీద కనిపిస్తుందా పోయి మొదటి కాల్చుకుంటేనే కాదు.
నెక్స్ట్ వీడియో ట్రై చేస్తాను దాని గురించి, ఓకేనా? Bye friends, please like, share, subscribe and below comment.